నిర్ణయము అన్ని కోణాల నుంచి ఆలోచించి తీసుకోవాలి. ఒకే కోణం నుంచి తీసుకునే నిర్ణయము తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు. ఒక నిర్ణయము మన జీవితం లోపల ఎంతో ప్రభావాన్ని చూపెడుతుంది. అన్ని కోణాల నుంచి ఆలోచించగలిగే శక్తి మనకు ఉండాలి. అన్ని కోణాల నుంచి ఆలోచించాలంటే అన్ని రకాల జ్ఞానం మనకు ఉండాలి. బుద్ధిర్జ్ఞానేన శుద్ధ్యతి. మనం తీసుకునే నిర్ణయము సత్యంగా ఉండాలి, పరిపూర్ణంగా ఉండాలి, శాశ్వతంగా ఉండాలి, మేలు చేసే విధంగా ఉండాలంటే మనకు జ్ఞానము సంపూర్ణంగా ఉండాలి. మిడిమిడి జ్ఞానంతో తీసుకునే నిర్ణయాలు చాలా నష్టాన్ని చేస్తాయి. సంపూర్ణ జ్ఞానంతో తీసుకునే నిర్ణయమే నిర్ణయం. ఏదైనా ఒక కోణం నుంచి ఆలోచిస్తే కరెక్టే అనిపిస్తుంది, అదేవిధంగా ఒక కోణం నుంచి ఆలోచిస్తే తప్పు అనిపిస్తుంది. కనుక అన్ని కోణాల నుంచి అది ఆలోచించినప్పుడు తప్పో ఒప్పో తేలుతుందో, అదే తప్పు తేలితే తప్పు, అదే ఒప్పు అని తేలితే ఒప్పు. అంటే అన్ని కోణాల నుంచి ఆలోచించిన తర్వాత మనకు వచ్చే రిజల్ట్ తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు.